అందరికీ నమస్కారం. మనకి ఆర్మూరు పట్టణంలో జర్నలిస్ట్ కాలనీలో ఉన్నటువంటి సంఘ సభ్యులు మనకి ముఖ్యంగా ఆర్మూర్ మహాత్మా స్వచ్ఛంద సేవా సంస్థ అనేటువంటి సంస్థ ఆధ్వర్యంలో ఈ సంస్థకు సంబంధించినటువంటి సభ్యులు వీళ్ళందరూ కూడా ప్రతి వారం కూడా జర్నలిస్ట్ కాలనీలో ఉన్నటువంటి పరిసరాలను శుభ్రం చేయడానికి స్వచ్ఛ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ప్రతి వారం కూడా క్రమం తప్పకుండా సభ్యులందరూ కూడా క్రమశిక్షణతోటి కాలనీలో ఉన్నటువంటి పరిసరాలన్నింటినీ కూడా పరిశుభ్రంగా ఉంచడానికి ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారు. దీనిలో వయసుతో నిమిత్తం లేకుండా యువకులు కానీ, వృద్ధులు కానీ, ఆ కాలనీలో ఉన్నటువంటి అందరూ కూడా పాలు పంచుకోవడం అనేటువంటిది అభినందనీయము. సో మనం నివసించేటప్పుడు మన పరిసరాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉంటేనే ఆరోగ్యం మంచిగా ఉంటుంది. అదేవిధంగా మన కాలనీ కానీ మన టౌన్ కానీ మంచి పేరు వస్తుంది. కాబట్టి జర్నలిస్ట్ కాలనీలో వీళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని మిగతా ఆర్మూర్ పట్టణంలో ఉన్నటువంటి కాలనీలన్నీ కూడా ఆదర్శంగా తీసుకొని ఆర్మూర్ని స్వచ్ఛతలో రాష్ట్రంలో నెంబర్ 1గా ఉంచడానికి ప్రయత్నం చేయాల్సిందిగా కోరుతూ, ఈ ఆర్మూరు మహాత్మా స్వచ్ఛంద సేవా సంస్థ ఏదైతే ఉందో ఆ సంస్థ సభ్యుల్ని, దాని అధ్యక్షుని అందరినీ కూడా నేను ఈ సందర్భంగా అభినందిస్తాను.
నమస్కారములు. ఆర్మూర్ మున్సిపాలిటీ పరిధిలో మేము ఒక ప్రభుత్వ పరంగా మొట్టమొదటి గుర్తింపు పొందిన సేవా సంస్థగా ఆర్మూర్ మహాత్మాని ఒక గుర్తింపు పొందిన సంస్థని మేము రిజిస్ట్రేషన్ చేసి ఈరోజు ఆర్మూర్ పట్టణంలోని ఆర్డీఓ గారితో ఈ సంస్థ యొక్క ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించాము. ముఖ్యంగా మేము ఆర్మూర్ మున్సిపాలిటీ పరిధిలో ఆర్మూర్, పెర్కిట్, మామిడిపల్లి పరిధిలో గల ప్రాంతాలలో ప్రతి ఆదివారము ఒక గంట అనే నినాదంతో స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించాలనుకుంటున్నాము. మరియు ఈ ఆర్మూర్ పరిసర ప్రాంతాలలో ఈ రక్తదాన శిబిరాలు కానీ, మరియు పిల్లలకు ఈ స్వచ్ఛ భారత్ గురించి అవగాహన కల్పించడం కానీ, మరియు పిల్లలతో కూడా స్వచ్ఛ భారత్ చూపించడం, చేయించడం అనే విధానం చెప్పడం చేయాలని నిర్ణయించుకున్నాము. ముఖ్యంగా మహిళలకు కూడా అందరూ కూడా మహిళా లోకానికి ఈ చెత్త చెదారాన్ని బయటపడేయకుండా ఈ మున్సిపాలిటీ వాహనం వస్తుంది, అందులో వేసేయండి. ముఖ్యంగా మన ఆర్మూర్ షాప్లలో చూస్తాం, ప్రతిరోజు మెడికల్ షాప్లో కానీ ఏ ఎంటర్ప్రైజ్ కూడా కానీ ప్రతి రాత్రి వేళల్లో చెత్త పడేస్తున్నారు. దానివల్ల చెత్త వల్ల నష్టపోయేది మన ఆర్మూర్ ప్రాంతమే. అందువల్ల మేమందరం కూడా ప్రతి షాప్కు మా సభ్యులందరం తిరిగి ప్రతి షాప్కు చెత్తను పడేయొద్దు, దయచేసి ఒక చెత్త డబ్బాలో వేయండి, మున్సిపాలిటీ వాహనంలో వేయండి అనే నినాదంతో ఈరోజు మా ఆర్మూర్ పరిసర ప్రాంతాలన్నింటినీ కూడా శుభ్రంగా పెట్టుకోవాలని, ఎలా చెత్త ఎక్కడ కూడా కనిపించదనే ఆలోచనతో ఈ ఆర్మూర్ మహాత్మా అనే స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని, స్వచ్ఛంద సంస్థని మేము ఈరోజు నిర్వహిస్తున్నాము. ఇక ముందు ప్రతి ఆదివారం కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తూ కనిపిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా మాకు యువతరము, మహిళా లోకము, వృద్ధులు, ఆర్మూర్ పట్టణ ప్రముఖులు అందరూ సహకరించవలసిందిగా కోరుచున్నాను. జై స్వచ్ఛ భారత్, జై తెలంగాణ.